లేదు ఇతని దగ్గర డబ్బుంది దర్జా ఉంది అలాగే ఎంతో మంది అమ్మాయిలతో సంబంధం కూడా ఉంది అయితే ఈరోజు ని కూడా ఎందుకు పిలిచానో తెలుసా మీరు అనుకుంటున్నట్టు మీరే నన్ను పంపించినా నేను మాత్రం ఇతని వెంట వెళ్ళను నేను ఇతనితో వెళ్తే నాతో పాటు ఎంతమంది అమ్మాయిల్ని తన ఇంటికి తీసుకెళ్లాలో తెలుసా అర్జున్ ఇచ్చిన గిఫ్ట్లు చాలా ఖరీదు కాబట్టి వాటిని మీరు తిరిగి ఇవ్వలేరు కాని మీరంతకన్నా విలువైన గిఫ్ట్ ని మీ భార్యగా నాకివ్వాలి అది నాకు దక్కాలి కానీ మీరు దాన్ని ఇంకెవరకు ఇచ్చారు ఏమిచ్చారా దాని విలువ మీకేం తెలుసండి ఈ ప్రపంచంలో పెళ్ళైనా ప్రతి ఒక్క స్త్రీకి అదొక గొప్ప గిఫ్ట్ ప్రతి స్త్రీ ఎంతగానో ఆశించే గిఫ్ట్ అందుకోసం ఎందరో స్త్రీలు నోములు వ్రతాలు చేస్తారు ముక్కోటి దేవతలను మొక్కుతారు అటువంటి గొప్ప గిఫ్ట్ నాకు దక్కకుండా చేశారు ఇదంతా వెళ్ళి తలుపు తీయండి మీ గిఫ్ట్ వచ్చింది నువ్వా నేనే రమ్మన్నాను నాకు అన్ని తెలుసు మీరు గిఫ్ట్ ఎవరికి ఇవ్వలేదన్నారుగా ఆ గిఫ్ట్ ఇచ్చింది ఈ అంజలికే గిఫ్ట్ అతను నాకు గిఫ్ట్ ఇవ్వలేదే యెస్ మీ తనకి ఎటువంటి గిఫ్ట్ ఇవ్వలేదు లడ్డండి ఐ నట్ నువ్వేం గిఫ్ట్ ఇవ్వగలవు చెప్పామతోటి నా దగ్గర చాలా డబ్బుంది ఉంది డబ్బుంది అన్ని ఉన్నాయి కానీ ఒంటరిగా ఉన్నావు నీకు తోడు కావాలి అందుకే నా భర్తకి వలే భార్యని ముట్టుకుంటే పెంచడానికి ఆయనకి జీతం సరిపోదు అందుకే డబ్బున్న నిన్ను ముట్టుకున్నాడు అందుకోసం ఏమీ ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు భార్యగా నేను